రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు పీఎం కిసాన్ పథకం ద్వారా రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, ఇది రెండో విడత ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో 35,676 మందికి 23 కోట్ల 26 లక్షల రూపాయలు ఈరోజు జమ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా లాస్ట్ టర్మ్ ఫస్ట్ టర్మ్లో ఫస్ట్ స్పెల్లో 35,595 మందికి 25 కోట్ల 92 లక్షలు, అంటే దాదాపుగా 50 కోట్లు ఒక నియోజకవర్గంలోనే ఈ పథకం కింద మన రైతాంగానికి రావడం జరిగింది. మనం చూస్తే ఈ పథకాలన్నీ కూడా సూపర్ 6 అమల్లో భాగం. అదేవిధంగా రైతాంగ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. 19-24 మధ్య ఆ రోజున వైసీపీ ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాల్ని తుంగలో తొక్కి కనీసం కెనాల్ రిపేర్స్ చేయలేదు, రోడ్లు వేయలేదు, రైతులకి పనిముట్లు ఇవ్వలేదు, రైతు రథాలు ఇవ్వలేదు, ఫర్టిలైజర్ ఇవ్వలేదు, పెస్టిసైడ్స్ ఇవ్వలేదు. ఏ ఒక్క అగ్రికల్చర్ సెక్టర్లో కానీ హార్టికల్చర్ సెక్టర్లో కానీ ఏ ఒక్క పథకం కూడా రైతులకి ఇవ్వలేదు. అసలు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నాయా లేవా అనేది కూడా రైతులకి తెలిసే పరిస్థితి లేదు. కానీ మరలా మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం. మన ప్రభుత్వం రాగానే 5 సంవత్సరాలు చేయని కెనాల్ రిపేర్స్ మనం చేశాం. మరలా ఈరోజు గ్రావెల్ రోడ్లు కూడా కొంత అమౌంట్ ఇచ్చాం. మరలా మార్కెట్లో ఉన్న ఈ అమౌంట్ని కూడా మనం 20% కానీ 40% కానీ ఇచ్చినట్లయితే మన నియోజకవర్గంలో ఈ గ్రావెల్ రోడ్లన్నీ కూడా మనం వేసుకోవడానికి అవకాశం ఉంది. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీల ద్వారా ఇప్పుడు మనం సీసీ కొనుగోలు ద్వారా కాటన్ కొనుగోలు కేంద్రాలు మనం 3 చోట్ల మన నియోజకవర్గంలో పెట్టాం. మద్దతు ధర 8,110 రూపాయలు మద్దతు ధర ఉంది. అదేవిధంగా ప్యాడీ కానీ చిల్లీస్ కానీ అవి కూడా మనం కొనబోతున్నాం. ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం, పెస్టిసైడ్స్ ఇస్తున్నాం, సీడ్స్ ఇచ్చాం. ఇవన్నీ కూడా మనం చూస్తే రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో మన ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ, ఈ 3 పార్టీల కలయిక ఎన్డీఏ మన ప్రభుత్వం బాగా పనిచేస్తూ ఉంది.
అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అరాచకం మన ప్రభుత్వంలో లేదు, అభివృద్ధి మన ప్రభుత్వంలో ఉంది. సో అందుకనే అహంకారంతో విర్రవీగిన రాజకీయ పార్టీలు 1924 మధ్య 5 సంవత్సరాలు ఒక అగమ్యగోచరంగా పరిపాలించిన రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇబ్బందుల్లోకి నెట్టిన పరిస్థితి ఉంది. పథకాలు ఒకటి కూడా రాలేదు. ఈరోజు ఆ ఇబ్బంది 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 ఈరోజు సంవత్సరాలైనా కానీ మన ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారికి చాలా సీనియారిటీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని పథకాలన్నీ కూడా ఎక్కడ చెప్పిన పథకాలు ఇబ్బంది లేకుండా కూడా మనం ఇవ్వగలుగుతున్నాం.